నమస్తే, welcome to TeluguOne Cinema. This is Diveshri. Nandamuri Balakrishna తనయుడు Mokshagna సినీ రంగ ప్రవేశం కోసం నందమూరి అభిమానులతో పాటు తెలుగు సినీ ప్రియులంతా ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే Mokshagna మొదటి సినిమా ప్రకటన కూడా వచ్చింది. హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్లో ఈ చిత్రం రూపొందనుందని అధికారికంగా ప్రకటించారు. అయితే ప్రకటన వచ్చి 6 నెలలవుతున్నా ఇంతవరకు Mokshagna డెబ్యూ మూవీ పట్టాలెక్కలేదు. Mokshagna ప్రశాంత్ వర్మ ప్రాజెక్ట్ ఆగిపోయిందని కూడా మధ్యలో వార్తలొచ్చాయి. మోక్షజ్ఞకు సినిమాలపై ఆసక్తి లేదని, ప్రశాంత్ వర్మ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడని ఇలా రకరకాల ప్రచారాలు జరిగాయి. అసలు Mokshagna హీరోగా ఎంట్రీ ఇస్తాడా? ఇస్తే ఎప్పుడు? దర్శకుడు ప్రశాంత్ వర్మేనా లేక మరెవరైనానా? ఇలా రకరకాల ప్రశ్నలు నందమూరి అభిమానులను వేధిస్తున్నాయి. అయితే వాటన్నిటికీ సమాధానం దొరకబోతోంది. Mokshagna ప్రశాంత్ వర్మ ప్రాజెక్ట్ ఆగిపోయిందనే ప్రచారాన్ని నమ్మొద్దని, అవన్నీ తప్పుడు వార్తలని ఇప్పటికే మేకర్స్ ప్రకటించిన సంగతి తెలిసిందే. సన్నిహిత వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం నిజంగానే ఈ ప్రాజెక్ట్ ఆగిపోలేదని తెలుస్తోంది. కానీ పట్టాలెక్కడానికి మాత్రం కాస్త సమయం పడుతుందట. ప్రస్తుతం హనుమాన్కి సీక్వెల్గా కన్నడ హీరో రిషబ్ శెట్టితో జై హనుమాన్ మూవీ చేస్తున్నాడు దర్శకుడు ప్రశాంత్ వర్మ. ఆ సినిమా పూర్తయ్యాక Mokshagna ప్రాజెక్ట్ని మొదలు పెడతాడట. ఈలోపు Mokshagna కూడా యాక్టింగ్, డాన్స్ తదితర విభాగాల్లో శిక్షణ పొంది పూర్తి స్థాయిలో సిద్ధమవుతాడట. కాస్త ఆలస్యమైనా ముందుగా అనుకున్నట్టు Mokshagna డెబ్యూ బాధ్యతను ప్రశాంత్ వర్మకే అప్పగించాలని Balakrishna నిర్ణయించుకున్నారట. Mokshagna డెబ్యూకి ఈ సబ్జెక్టే కరెక్ట్ అని బాలయ్య భావిస్తున్నారట. అన్నీ అనుకున్నట్టు జరిగితే నందమూరి అభిమానుల ఎదురుచూపులు వచ్చే ఏడాది ఫలించనున్నాయి. ఎందుకంటే Mokshagna మొదటి చిత్రం వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది.